ఒప్పుకుందిరా. ఎందుకురా చచ్చిన పావుని ఇంకా చంపుతావు? పాపం.
నాన్న, అనకొండ.
ఇంకా చాలేరా. ఇప్పుడు మా ఆవిడ మార్చినంత సులువుగా నేను మాట మార్చలేను. మీ కుటుంబం అంతా మా కుటుంబాన్ని మన్నించాలి.
అయ్యో, అంత
సేపు ఉంటే ఈసారి ఇంట్లో ఏం పోతుందో ఎవరికీ తెలీదు. నా మీదే తోసేస్తారు.
ఆ తప్పు జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. అందుకే ఈ రోజుని బాగా గుర్తుపెట్టుకో. ఆడికి కూడా వచ్చింది చూడు, ఎంత బుద్ధిమంతుల్లో చూస్తున్నాడు. రే, ఇవాళ నీ
దొంగతనం చేశావు? చెప్పరా, చెప్పు. ఎందుకురా, ఎందుకు ఇలా చేసావు? చెప్పు, ఎందుకు ఇలా చేసావు? చెప్పు. ఎందుకు చేసావురా ఇలా? ఎంత పని చేసావురా? నీ చదువు సంస్కారం ఏమైపోయాయిరా? గప్పి డబ్బు తీస్తావా? నన్నే మోసం చేస్తావా?
అడుగుతుందమ్మా, ఇప్పటి నుంచే లగేజ్ సర్దుకుంటోంది. టైంకా డబ్బు గుర్తొచ్చి తీసుకుని వాడుకున్నానమ్మా.
చెప్పొచ్చు కదా. నీ ఇష్టం వచ్చినట్టు డబ్బు తీసుకుని వాడేసుకుంటే వల్ల, నీ వల్ల ఈ ప్రభావతి ముందు నిలబడ్డానికి పూలమ్ముకునే వాళ్ళ ముందు తలదించుకుని నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందిరా. చివరికి పోయుంటే నీ భార్య ముందు నీ పరువు పోయుండేది, నిన్నొక దొంగలా చూసేది. లేక నిన్ను కాపాడుకోవడం కోసం నేను తప్పు చేసిన దాన్ని అయిపోయాను కదా. నిన్నింత ప్రేమగా పెంచినందుకు నీ వల్ల నాకు ఏం దక్కింది?
ఇప్పుడు నీకు తలవంపులు తెచ్చే పని చేయనమ్మా.
చూసుకుని చేరిపోరా, అర్థం చేసుకోరా.
అలాగే అమ్మా.
కన్నీళ్ళు?
అది ఏం లేదు. నిన్ను అమ్మని ఎవరైనా ఏమైనా అంటే తట్టుకోలేను రోహిణి.
అంతా మర్చిపోయి అంత గొడవ ఎందుకు చేశారు?
నా మనసేం బాగోలేదు, తలనొప్పిగా ఉంది.
కుంటాను, రారా రా. వాడి మొహం చూడు.
నా బట్టలు ఒకటే విప్పలేదు తప్ప నా జోబులన్నీ వెతికి చూశారు కదా. పొరపాటున బస్సు కింద పడి చచ్చిపోయారు. నా మీద అనుమానం ఉంటే నన్ను మాత్రమే పిలిచి తిట్టమను. నిన్ను, అమ్మని, సుమతిని అంతమందిలో అవమానిస్తుంది. అమ్మనలా చూడలేక బయటికొచ్చాను.
చూసావరా, నీతో పాటు అమ్మని చెల్లెల్ని కూడా నిందిస్తున్నారు. ఇంటి వాళ్ళు అస్సలు నమ్మరు. అందుకు నువ్వు తెలుసుకుంటే చాలు. శివ, అలు అవమానాలు అంటావా, అవేవీ శాశ్వతం కాదు.
అవుతానక్క.
నాకా నమ్మకం ఉందిరా.
సరే అక్క.
హే, ఏంటి చెయ్యి జీవితం
ఇంకా ఏమనాలి? జీవితాంతం గుర్తుండిపోయే మాటలు అన్నారు. మా నాన్నని కూడా అన్నారు.
సారీ చెప్పింది కదా. మా అమ్మను కూడా మా నాన్న బాగానే తిట్టాడు కదా. బాధపడకు, నాకు తెలీదు. కాకపోతే మా అమ్మని మనోజ్ని నేను వదిలిపెట్టలేదు కదా. అవును మరి, మాది రావు బహదూర్ రాజా రంగమార్తాండ కుటుంబం. అది సాధారణమైన బతుకులే.
నేనదంతా మాట్లాడడం లేదండి. చేసుకున్నాను. ఈ పెళ్లి చేసుకొని ఇవన్నీ భరిస్తూ బతకాల్సిందేనా? నా సంగతి ఇదే రోహిణి వాళ్ళ తమ్ముడు అయ్యుంటే కోట్లు సంపాదించే కుటుంబం.
తొక్కలో మలేషియా వాళ్ళది. మలేషియాలో పెద్ద డాన్. కనీసం కన్న కూతురు పెళ్ళైతే
వాళ్ళు ఎండనక వాననక తిని తినక ఉన్నాను. నా పని చాలకపోతే ఎవరుంటారు? అలాంటి వాళ్ళ కడుపున పుట్టినందుకు.
టికెట్ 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 అనే కండక్టర్. డబ్బులకి కండక్టర్ మీద అభిమానం ఉంటుందా? ఈ బస్సు అనుకో.
సొంతంగా నడిపే క్యాబ్కి తేడా ఉంటుంది. సొంత కారు లగ్జరీ కోసం, క్యాబ్ నేను ఇంకొకటి చెప్పాను. ఇదంతా మనకు సూట్ కాదు. నాకు ఎదుటి వాళ్ళని ఏడ్పించడమే తప్ప ఏడ్చే వాళ్ళని ఓదార్చడం తెలీదు. అలాగే మనుషులు కూడా రకరకాలుగా ఉంటారు.
ఇక ముందు మా అమ్మ వాళ్ళు నన్ను చూడటానికి
ఆ చిన్న గంప నా మరదలు, శివగాడు నా బామర్ది. మీ ఇంట్లో గోడకు ఫోటో ఇన్ని మంచి మాటలు వస్తాయని నాకు ఇప్పుడే తెలిసింది. ఇన్ని చెప్పినా ఇంకా బాధపడుతున్నా.
మీరు ఇలా ధైర్యాన్నిస్తే ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవచ్చన్న.
అసలు గొడవలు పెట్టుకునేదే నువ్వు కదరా.
హనీమూన్కి వెళ్ళడం మాను.
అదంతా మా పర్సనల్ విషయం.
కన్న తండ్రినే నిలువునా ముంచేసిన వాడు నిన్ను కూడా ముంచేస్తాడు.
ఏదో దాస్తున్నారు.